నాయకులు ఎక్కడ కూడా మనకు అదృష్టం మనకి ఎంపీ అక్కడ మనకుందర అదృష్టం ఏడు నియోజవర్గాలు కార్పొరేటర్లు అంతా కూడా బిఆర్ఎస్ రెండు వందల మంది జిల్లాల వాళ్ళకి ఎవ్వరు కూడా క్యాడర్ లేరు నాయకులు లేరు మనుషులు లేరు బూత్లలో ఉసుట్టేందుకు కూడా లేరు కాకపోతే కొన్ని అవిశ్వాసం కొద్దిగా లోకల్ స్థానిక నాయకులు అవిశ్వాసం పెట్టి కొద్దిగా డిస్టర్బ్ అయ్యారు కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఎట్లా గెలిపించింది బ్రహ్మాండంగా ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాత్రం మాత్రమే మనం కూడా స్థానిక నాయకుల చూస్తున్నట్టు వాళ్ళు నాపోయింది ఓడిపోయే వాళ్ళు పోనీ ఏదైనా మంచి పని చేస్తున్నా చేస్తుంది వాళ్ళ మూడు నెలల్లో